తిరుపతి కేబీ లేఅవుట్లోని షకీనా చర్చిలో గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. జగతికి శాంతి సందేశమిస్తూ క్రీస్తు సిలువనెక్కిన రోజును క్రైస్తవులు గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారని షకీనా చర్చ్ ఫాదర్ అరుల్ అరుసు తెలిపారు.
ఆయన పరదేశంలో మరి దొంగకు కూడా చోటుని కల్పించాడు. విడవబడినటువంటి తల్లిని ఆయన ఆదరించాడు. ఆయన దప్పిగా ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. సమాప్తమైందని చెప్పి ముగించాడు. తన ఆత్మను అప్పగించుకున్నాడు. ఆయన సమాప్తం చేసింది ఏంటంటే మానవాళందరి యొక్క పాప విమోచన రక్షణ కొరకు సిలువలో ఆయన రక్తం కార్చాల్సి వచ్చింది. ఎంతవరకు రక్తం కార్చాడని మనం చూస్తే ఆయన రెండు చేతులకు మేకులు కొట్టబడ్డాయి, కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి. ఒక సైనికుడు వచ్చి డొక్కలో పొడిచాడు. పొడిస్తే రక్తం వచ్చింది, తర్వాత నీళ్ళు వచ్చింది. దాని అర్థం ఏంటంటే ఇంకా రక్తము పూర్తిగా శరీరంలో లేదు. అంతగా పూర్తిగా తన రక్తాన్ని మానవుని పాపల కొరకు ధారపోశాడు.